ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమోస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో రథసప్తమి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా చాలా బాగా చేసుకొని ఉంటారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగా చేసుకున్నాను. మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించే ఆ సూర్యనారాయణుని ఈరోజు ఆరాధించడం వలన మనకి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆ రోజు అంటే సప్తమి రోజు, రథసప్తమి రోజు పూజ చేసుకోవడానికి కోసం ముందు రోజు రాత్రే నేను వంటగదిని అంతా కూడా శుభ్రం చేసుకుని గ్యాస్ స్టవ్కి ముగ్గులు అవి పెట్టి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకున్నాను. ఇంకా ఇంటి ముందు ఈరోజు రథం ముగ్గు వేసుకోవాలి కాబట్టి ఇలా రథం ముగ్గు వేసి ఉత్తరానికి స్వామివారు వెళ్తున్నట్టుగా ఈరోజు నుండి, అంటే మనకి సంక్రాంతి తర్వాత మకర సంక్రమణం జరిగినప్పటి నుండి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మొదలైంది కదండి. ఇంకా మాఘమాసంలో సూర్య ఆరాధన అనేది చాలా చాలా విశేషమైనది. ఎందుకంటే మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించేది ఆయనే కాబట్టి, ప్రత్యక్ష దైవము ఆయనే కాబట్టి ఈ నెల రోజులు కూడా స్వామివారిని ఉద్దేశించి చేసే స్నానాలు కానీ దానాలు కానీ ఏవైనా కానీ మనకి అత్యంత ఫలితాన్ని తీసుకొస్తుందన్నమాట. ఈరోజు పాలు పొంగించి స్వామివారిని ఉద్దేశించి పాయసాన్నం అనేది వండాలన్నమాట మనము. అందుకోసం అంతా కూడా నేను రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే ఇల్లు అంతా కూడా క్లీన్ చేసేసుకొని మామూలుగా పాలైతే కాగపెట్టేసి కాఫీ అది ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే కాఫీ లేనిదే మనకి ఏ పని ముందుకు వెళ్ళదు కాబట్టి ఇంజిన్ అది స్టార్ట్ అవ్వదు అంటారు కదండి. అందుకని మనం ఉత్సాహంగా పని చేయాలంటే ఒక చిన్న గ్లాస్ కాఫీ అయితే పడాలి. ఇంకా నేను కూడా కాఫీ తీసుకున్న తర్వాత స్నానం చేసుకొని వచ్చాను. వచ్చేసి ఇంకా వంటకు కావాల్సినవి కూరగాయలు అవన్నీ కూడా తెచ్చుకుంటున్నాను. ఈరోజు ఆలూ ఫ్రై ఇంకా టమాటా పచ్చడి చేసి పంపిద్దామని. ఎందుకంటే బాక్స్లో ఈరోజు చిక్కుడుకాయ కూర తినాలి కదండి. కాకపోతే చిక్కుడుకాయ కూర బాక్స్లో తినమంటే అంత ఇష్టంగా తినరు. సో ఇంటికి వచ్చి తింటాం మమ్మీ అంటేను సరేలే అని ఆలూ ఫ్రైను ఇంకా టమాటా పచ్చడి చేశాను. ఇంకా అన్నం వండేటప్పుడు మామూలుగా కొన్ని పెసరపప్పు వేసి వండుతూ ఉంటానండి. పెసరపప్పుకు బదులుగా కొంచెము అంటే కొన్ని చిక్కుడు గింజలు వేసి అన్నం అనేది వండేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళు మధ్యాహ్నం బాక్స్ కాలేజీలోనే తింటారు కాబట్టి చిక్కుడుకాయ తిన్నట్టుగా ఉంటుంది అని చెప్పేసి అలా వేసి అన్నం వండి పంపించాను అనమాట. తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను పూజ అంతా కూడా చేసుకున్నాను. ఇంకా ఒక పక్క అన్నము, ఇంకా కూర, ఇంకా టమాటాకు పచ్చడి చేయడానికి స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకా సూర్యుడికి అర్ఘ్యం ఇద్దామనేసి రెడీ చేసుకుంటున్నాను అనమాట. అసలు పొద్దున ఇవాళ 6 6:15 నుంచే అసలు ఎండ అనేది కొంచెం పెరిగిందండి. అంటే మామూలుగా అంత వెలుతురు ఉండదు. ఇవాళ రథసప్తమి రోజు అంటే మనకి మాఘమాసం మొదలైన 7వ రోజు సప్తమి తిథి కదండి. మొదటి రోజు నుండి మీరు అబ్జర్వ్ చేస్తే ఎండ ఎలా పెరిగిందనేది మనకి తెలుస్తుంది అనమాట. అసలు 7వ రోజుకి ఇవాళ సప్తమి తిథి రోజుకి సూర్యుడు అయితే భలే ప్రకాశంగా ఉన్నాడనమాట. అసలు 7 ఆ టైంకి నేను 6:45 అలా స్నానం చేసుకుని వచ్చానండి. ఎందుకంటే పొద్దున్నే 5:30కి లేచాను, కానీ చేసుకొని అన్ని పనులు చేసుకొని వచ్చేసరికి 6:45 అయిందనమాట. నేను వచ్చేసరికి అప్పుడు అసలు భలే వెలుతురుగా, అసలు ఎంత కిచెన్లో లైట్ కూడా వేసుకునే పని లేకుండా అంత వెలుతురు వచ్చేసింది. ఇన్ని రోజుల నుంచి కొంచెం సేపు లైట్ వేసుకోవాల్సిన పరిస్థితి ఉండేదన్నమాట. ఇంకా స్నానం చేసుకొని వచ్చిన తర్వాత ముందుగా అంటే పొద్దున పాలైతే పొంగించేశాను కదా, పాల గిన్నె అనేది పక్కన పెట్టేసుకొని ఇంకా కాళ్ళకి కూడా పసుపు అది రాసేసుకొని జడ కూడా వేసేసుకున్నాను కదా. జడ అంటే చిక్కు తీసుకొని వేసుకోలేదు, మామూలుగా అల్లేసుకున్నాను, తడిగానే ఉందన్నమాట. ఇంకా అల్లేసుకొని ముడి పెట్టుకున్న తర్వాత స్టవ్లో వంట చేయడానికి అంతా కూడా రెడీగా పక్కన కట్ చేసుకొని పెట్టేసుకొని పసుపు కుంకుమలతో స్టవ్ని అలంకరణ చేసి తర్వాత అన్నము కూర ఇంకా పచ్చడికి కావాల్సినవన్నీ స్టవ్ మీద పెట్టేసి సూర్యుడికి అర్ఘ్యం ఇద్దామని ఒక చిన్న ఇత్తడి మన ఉర్లీ గిన్నెలు ఉంటాయి చూసారా, అందులో నీళ్లు పట్టుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు ఇంకా గంధము ఇవన్నీ వేసి ఇంకా తెల్ల జిల్లేడు పువ్వుని ఒకటి గంధంలో అలంకరించి నీళ్ళలో వేసి కొంచెం ఆవు పాలను కూడా వేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పిద్దామని రెడీ చేసుకుంటున్నాను అనమాట. మా వాళ్ళందరికీ కూడా స్నానం చేసి రాగానే నీళ్లను దోసిడిలో తీసుకొని సూర్యుడికి అర్పించమని చెప్పానన్నమాట. ఇంకా సూర్యుడికి అందరం కూడా అర్ఘ్యం సమర్పించాము. ఇంకా ఈరోజు ప్రత్యేకమైన స్నానం చేసుకోవాలండి. జిల్లేడు ఆకులు, చిక్కుడు ఆకులు, ఇంకా రేగి ఆకులు. అంటే జిల్లేడు చిక్కుడు ఆకులు దొరకకపోతే రేగి ఆకులు పెట్టుకోవాలి. ఇంకా ఒక రేగి పండు, అంటే జిల్లేడు ఆకులు 7, చిక్కుడు ఆకులు 7 పెట్టుకొని ఒక రేగి పండును మన తల మీద, భుజాల పైన, ఛాతి పైన, వీపు పైన, తొడల పైన, అరచేతుల్లో అలా పెట్టుకొని ఈరోజు స్నానం చేయాలన్నమాట. తల మీద నుండి నీళ్లు పోసుకోవాలి. ఇలా చేయడం వలన అందులో ఉండే మనకి కొన్ని రసాయనాలు అనేవి మనకు ఒంట్లోకి పట్టి మనకు ఆరోగ్యాన్ని స్వామివారు ప్రసాదిస్తారనమాట. అంటే ఈ చిక్కుడు ఆకుల్లో కానీ, జిల్లేడు ఆకుల్లో కానీ, రేగి పండ్లలో కానీ మనకి సూర్యరశ్మి అనేది ఎక్కువగా ఉంటుంది. సూర్యుడికి ప్రీతిగల ఈ పత్రాలతో మనం స్నానం చేయడం వలన మనకి ఆరోగ్యం అనేది మెరుగుపడుతుందనమాట. సో ఇలా చేయడం మనకి రథసప్తమి రోజు ఒక ఆనవాయితీగా వస్తూ ఉందండి. అందుకని ఈరోజు అలా అందరూ కూడా స్నానం అది చేసుకున్నాము. చేసుకొని సూర్యుడికి నమస్కారం చేసుకొని అర్ఘ్యం అది సమర్పించాము. ఇంకా ఒక పక్క నేను వంట చేస్తూ మా మామయ్య గారు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం అనేది చదువుతారు. ఆయన ఉన్నప్పుడు మేము అసలు రోజు వింటూ వింటూ మాకు వచ్చేసిందనమాట. ఇంకా మా మామయ్య గారు వాళ్ళు ఊర్లో ఉంటున్నారనమాట. అందుకని ఉన్నప్పుడల్లా ఆయనతో పాటు చదువుకుండే వాళ్ళము. ఇంకా తర్వాత మొన్న ఈ మధ్య ఆయన 82nd birthday రోజు మా ఇంటికి వచ్చారనమాట. ఆ బర్త్డే కూడా నేను సెలబ్రేట్ చేసుకున్నాను. అప్పుడు ఒకరోజు మా మామయ్య గారు ఆదిత్య హృదయం చదువుతున్నప్పుడు అసలు రికార్డ్ చేద్దామని పెట్టుకొని రికార్డ్ చేసుకున్నాను అనమాట. ఎన్ని రోజులుగా ఎన్ని సంవత్సరాలుగా అనుకుంటూ ఉన్నానో ఈరోజు అప్పుడైతే కుదిరింది నాకు. ఇంకా అది నేను ప్రతిరోజు కూడా మాఘమాసం మొదలైనప్పటి నుండి పెట్టుకొని వింటూ ఉన్నాను అనమాట వంట చేస్తూ. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చదివేటప్పుడు తప్పులు పోతూ ఉంటాయి కాబట్టి అంత చదువుతూ ఉంటే వస్తుంది కదా అనేసి ప్రతిరోజు విందామని ఈ నెల రోజులు కూడా విందామనేసి ఆ రికార్డ్ చేసుకున్నది పెట్టుకుని నేను వింటూ మిగతా పనంతా అంటే వంట అది చేసేసాను. ఇంకా మా వాళ్ళు కూడా వాళ్ళ తాతయ్య చదువుతున్నది వాళ్ళు వింటారు కాబట్టి వాళ్ళు కూడా రాకపోయినా కొంచెం వింటారు కదా అనేసి అలా పెట్టాను అనమాట. ఇంకా విన్నారు అందరూ కూడా. తర్వాత వాళ్ళ కాలేజెస్కి రెడీ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత నేను రథము అది కూడా చేసుకున్నాను. 7 చిక్కుడుకాయలు ఇంకా టూత్ పిక్స్ వాటి సహాయంతో నేను ఇలా రథం చేసుకున్నాను అనమాట. రథం చేసుకొని పక్కన పెట్టుకొని ఆవు పాలు అవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను కదా, అవన్నీ కూడా గిన్నెలో పోసుకొని, అంటే ఇత్తడి గిన్నెలో పాలు పొంగించాలి కదా. ఇంకా మనము ఎప్పుడు కూడా మనం మామూలుగా ప్రతిరోజు ఏ పండగలకైనా ఇంట్లోనే అన్నం అది వండి పాలు పొంగించి పొంగల్ చేయడం అలా అన్నీ చేస్తూ ఉంటాము. ఈ మాఘమాసంలో రథసప్తమి రోజు ఇలా ఆవు పిడకలతో, అంటే మనం సంక్రాంతి అప్పుడు గొబ్బెమ్మలు పెట్టుకుంటాం కదా, అవి ఎండపెట్టి పెట్టుకున్నాను అనమాట. అవి దాచిపెట్టుకున్నాను. వాటితో ఇవాళ పొంగల్ మొత్తం వండాను అనమాట. అంటే ఎప్పుడు కూడా మామూలుగా ప్రతిరోజు మనం స్టవ్లోనే చేస్తూ ఉంటాం. ఈ ఒక్క రోజైనా పూర్తిగా పొంగల్ అనేది పొయ్యి మీదే వండాలనేసి నేను ఎక్కడున్నా కానీ, అంటే ఎన్ని ఇళ్లలో నేను రెంట్కున్నప్పుడైనా కానీ తప్పకుండా అక్కడ వండేదాన్ని. అందరూ కూడా ఆశ్చర్యం, ఇంత ఈ ఇదిలో కూడా ఇప్పుడు ఇంత పొగలు అది వస్తుంటే కూడా అంత అవసరమా, స్టవ్లో చేసుకోవచ్చు కదా అని అనుకుంటారు. కాకపోతే మీరు పొంగలి స్టవ్లో చేసిన దానికన్నా ఇలా పిడకలతో చేసిన పొంగలికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో తిన్న వాళ్ళకే తెలుస్తుందండి. మా పిల్లలకైతే మామూలు పొంగల్ చేసిన దానికంటే ఇది ఈ రథసప్తమి ఎప్పుడు వస్తుందా అంటే కొన్ని రోజుల ముందు నుంచి సంక్రాంతి వెళ్ళిన తర్వాత నువ్వు అలా పొంగల్ చేస్తావు కదా మరి మీ పొయ్యిలో పెట్టి అది అయితే ఎంత టేస్ట్గా అనిపిస్తుందో, అసలు ఇది ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తావు అని అడుగుతూ ఉంటారనమాట. అంత టేస్టీగా ఉంటుందండి. ఆ స్మెల్ అనేది కూడా స్మోకీ ఫ్లేవర్తో భలే ఉంటుందన్నమాట. సో మా పిల్లలైతే బాగా ఎదురు చూస్తూ ఉంటారు. సో నేను దానికోసం అంతా కూడా ఇలా కింద నుంచి మా అపార్ట్మెంట్స్లో కింద రాళ్ళు, ఇటుక రాళ్ళు ఉంటాయి, అవి ఒక 3 తెచ్చుకొని అక్కడ అంతా కూడా తులసి చెట్టు దగ్గర బాల్కనీలో మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసుకున్నాను, రథం ముగ్గు. తర్వాత కింద ఇసుక పోసి ఇసుక పైన కూడా ముగ్గు వేసి పద్మం ముగ్గు అది వేసి పసుపు కుంకుమలతో అలంకరణ చేసి ఇలా 3 రాళ్ళు పెట్టి రాళ్లపైన కూడా ముగ్గు వేసుకున్నాను. ఇదైతే మన పాతకాలంలో అంటే మా ఇంట్లో కూడా గ్యాస్ పోయి కొనక ముందు ఇలానే మా అమ్మ వంట చేసేది. మా అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళల్లో కానీ నాయనమ్మ వాళ్ళ ఇళ్ళల్లో కానీ ఎక్కువగా పొయ్యిలోనే వంట చేసేవాళ్ళండి. తర్వాత కొనుక్కున్నాం అనమాట. అయినా కానీ మా నాన్నగారికి ఎక్కువ ఇష్టం ఉండేది కాదు పప్పు అలాంటివి ఏదైనా చేసేటప్పుడు కుంపట్లోనే చేయించే ఆయన అనమాట. గ్యాస్ తెచ్చుకున్నా కానీ అందులో అప్పట్లో కొంచెం భయం కూడా ఉండేదన్నమాట గ్యాస్ అంటే. సో అందుకనేసి మాకు అలవాటే అనమాట. స్నానానికి నీళ్లు కూడా వేడి నీళ్ళు పొయ్యి మీదే కాగపెట్టుకొని చేసుకునే వాళ్ళము. ఇంకా ఈరోజు పూజ అంటే సూర్యనారాయణమూర్తికి అక్కడే బాల్కనీలోనే చేసుకుంటాం కాబట్టి ఇంకా ఇంట్లో లోపల పూజ రూమ్లో అంతా కూడా పువ్వులన్నీ తీసేసి ఫ్రెష్గా పువ్వులు అవన్నీ పెట్టేసి దీపాలు వెలిగించి చిన్నగా వెంకటేశ్వర స్వామికి, శివయ్యకు, గోమాతకు అభిషేకం చేసుకున్నాను. ఇంకా పువ్వులు అలా ఇలా పాలు పొంగుతున్నాయా లేదా చూస్తూ బయట గడప దగ్గర చూస్తే పువ్వులు పెట్టలేదన్నమాట. దేవుడికి పువ్వులు పెడుతూ తీసుకొచ్చి గడప దగ్గర కూడా ముగ్గేశాను కదా, రథం ముగ్గు, అక్కడ కూడా పుష్పాలు సమర్పించేసి తర్వాత వెళ్ళేసరికి పాలు అది పొంగినాయి అనమాట. పొంగేసరికి అరే వీడియో తీసుకోలేదే అనుకున్నాను. తర్వాత మళ్ళీ ట్రై చేశాను కానీ పాలైతే పొంగలేదు. సరేలేని మనసులోనే స్వామివారి నామాన్ని గోవిందా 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 అనుకుంటూ బియ్యం నానపెట్టుకున్నాను కదండి. ఆ బియ్యాన్ని 3 సార్లుగా ఫస్ట్ సూర్యనారాయణమూర్తిని తలుచుకొని వేసి తర్వాత ఇంట్లో వాళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ వేసుకున్నాను అనమాట. మామూలుగా బియ్యంలో కొంచెం ఆవు నెయ్యిని తడిపి వేస్తారట. నేను అంటే పొయ్యి మీదే ఉడికిద్దామని అనుకున్నాను కదండి. ఎప్పుడు కూడా నానపెట్టేసుకుంటాను. ఫస్ట్ కొన్ని వేసేసాను, కొన్ని ఊరికే పక్కన పెట్టుకున్నాను అనమాట. అవి వేసేసి ఇవి నానబెట్టిన బియ్యం కూడా వేసేసాను అనమాట. వేసేసి అవి పక్కన ఉడుకుతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను. అక్కడ కొంచెం అలంకరణ చేసుకున్నాను. ముగ్గు, రథం ముగ్గు కూడా వేసుకున్నాను. అంటే జేగురుతో అలికి అక్కడ రథం ముగ్గు చిన్నది వేసుకుని ఇంకా పీట వేసి పీట పైన కూడా ముగ్గు వేసి ఎర్రటి వస్త్రం పరిచి స్వామివారిని అక్కడ ప్రతిష్ఠించుకొని గోధుమలు పోసి సూర్య ప్రతిమ ఉంది చూసారా, ఆ ప్రతిమకు కొంచెం ఆవు పాలతో అభిషేకం చేసి గంధం కుంకుమ బొట్లు పెట్టేసి అలంకరణ చేసుకున్నాను. ఇంకా రథం కూడా తయారు చేసుకున్నాను కదండి. రథంకి కూడా అక్కడ ఒక రాగి పళ్ళెంలో గోధుమలు పోసి ఆ రథాన్ని అందులో ఉంచి ఒక జిల్లేడాకు చిక్కుడు ఆకును కూడా ఉంచి అందులో స్వామివారిని పసుపు ముద్దగా తయారు చేసి పెట్టుకుని పూజ చేసుకున్నాను. షోడశోపచార పూజ అంటే ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకోవాలి. విఘ్నాలు లేకుండా చూడు స్వామి, ప్రతి సంవత్సరము రథసప్తమి బాగా చేసుకోవాలి, నిన్ను ఆరాధించుకోవాలి అనేసి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రత్యక్ష దైవము నిన్ను ఆరాధించుకోవాలనేసి మనసులో కోరుకొని స్వామివారికి నమస్కారం చేసుకొని ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకొని ఆయనకు చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతిచ్చి స్వామివారిని కదిలించినాక నేను సూర్యభగవానుడికి షోడశోపచార పూజ చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకుంటూ ఉండగానే ఒక పక్కన బెల్లం అది కరగపెట్టి ముందే పెట్టేసుకున్నానండి అన్నీ తెచ్చి. ఎందుకంటే అక్కడ పూజ చేసుకుంటూ అన్నం అది ఉడికిస్తున్నాను కదా పాయసం చేయడానికి, అక్కడే చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడంతా కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఒక పక్క ఉడుకుతూ ఉంది, నేను పూజకు ఏర్పాటు చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అక్కడే అన్నీ తెచ్చి పెట్టేసుకున్నాను. ఇంకా నైవేద్యం కూడా ఉడికింది కాబట్టి పూజ అంతా చేసుకొని స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. పాయసాన్నాన్ని 7 రథాలులో స్వామివారికి చిక్కుడు రథాలు చేసి సూర్యభగవానుడి రథంలో పెట్టుకున్నాను కదా, చుట్టూ కూడా ఒక 7 చిక్కుడు రథాలని, 2 చిక్కుడుకాయలని తీసి రథంలాగా తయారు చేసి చిక్కుడు ఆకుల్ని అందులో ఉంచి ఆ ఉడికిన ప్రసాదాన్ని, వేడివేడిగా ఉండే ప్రసాదాన్ని ఆ ఆకుల పైన పెడితే ఆ ఆకులో ఉండే రసం అనేది మనకి ఆ ప్రసాదంలోకి వస్తుంది. అది తినడం వలన మనకి ఆరోగ్యం అనేది బాగుంటుందని చెప్తారు కదండి. అందుకని పొంగలి వండేసి అందులో కరెక్ట్గా అయిపోయిందనమాట. నైవేద్యం పెట్టే టయానికి కొంచెం ఆవు నెయ్యిని కూడా వేసి దించేసి చెరుకు గడతో కలపాలండి. వాళ్ళ గరిటెతో కాకుండా చెరుకు గడతో కలపాలి. అందుకని చెరుకు గడ కూడా ముందే తెచ్చుకున్నాను. తెచ్చుకొని పొంగల్ అది వండేసి నైవేద్యం పెట్టి హారతి, తాంబూలము, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా స్వామివారికి చెప్పుకున్నాను. ఇంకా ఆదిత్య హృదయము ఉదయం మా మామయ్య గారు చదివింది విన్నాను. తర్వాత అష్టోత్తరము, స్వామివారిది అష్టోత్తరము, సూర్యాష్టకము ఇవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. స్వామివారికి సంబంధించినవన్నీ చదువుకొని ఆయనకి నమస్కారాలు చేసుకొని అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించు స్వామి అని వేడుకున్నాను అనమాట. ఇలా రథసప్తమి రోజు నేను పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా స్వామివారికి అక్కడ పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ పూజ రూమ్లోకి వచ్చి గౌరీదేవిని తయారు చేసుకొని అమ్మవారికి కూడా పూజ చేసుకున్నాను. ఇవాళ శుక్రవారం కావడంతో చిన్నగా పూజ చేసుకున్నాను. ప్రతి శుక్రవారం చేసుకుంటాను కదండి. ఇంకా నోములు అయితే ఏమీ పట్టలేదండి. ఇంతకుముందు పట్టినవే తీర్చుకోలేదు అనమాట. అందుకనేసి నోములు ఏమీ పట్టుకోలేదు. మామూలుగా రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ మేము నోములు పట్టుకొని అవన్నీ తీర్చుకుంటూ ఉంటాము సంవత్సరంలోపు. ఈ కోవిడ్ వచ్చిన తర్వాత అసలు కుదరలేదనమాట. కొన్ని పెండింగ్ ఉన్నాయన్నమాట. అవన్నీ తీర్చిన తర్వాత అమ్మ నీ దయతో అవన్నీ తీర్చుకున్న తర్వాతే నేను మళ్ళీ నోములు పట్టి అవన్నీ కూడా మళ్ళీ చేసుకుంటాను అనేసి అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను. ఇంకా రాజశ్యామలాదేవి పూజ అనేది చేసుకుంటున్నాను కదండి. పంచమి నుండి అమ్మవారికి కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను. ఇంకా ఒక రోజైనా అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవాలని అనుకుంటున్నాను. నవమి రోజు చూడాలి అమ్మ దయతో. సో ఇదండి రథసప్తమి రోజు నేను చేసుకున్న పూజా వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Please subscribe. ఆ సూర్య భగవానుడి అనుగ్రహం అందరిపైన ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, స్వామి ఆశీర్వాదం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you very much. Please subscribe.